Guys, welcome to our channel Sravani Hari vlogs. ఈరోజు వచ్చేసి నేను మా లైఫ్లో మోస్ట్ ఇంపార్టెంట్ పర్సన్ని పరిచయం చేయబోతున్నాను. అది ఎవరో కాదండి, మా అబ్బాయి లడ్డు. చూడండి ఎలా కేకలు వేస్తున్నాడో చూపిస్తాను.
Nana
చూసారా సార్ డబుల్ యాక్షన్?
చూడండి గాయస్, హాయ్ చెప్పు నన్ను లడ్డు, హాయ్ అను.
ఏం చెప్పావురా?
ఇందులో నీకేం అర్థమైందిరా?
అర్థం కాకే ఏం చెప్పావురా అని అడిగాను.
Hi guys, welcome to our channel అను. చూడండి గాయస్, నిన్ననే వ్యాక్సిన్ వేయించామండి. మరి ఇప్పుడు మామూలుగానే రొటీన్గా కేకలు అనేవి స్టార్ట్ చేస్తాడు మా వాడు.
నాకు అర్థం కాలేదు సార్.
బొట్టు పెట్టించుకోడు, ఏం పెట్టించుకోడు. బొట్టు పెట్టినా ఒక గంట సేపు మాత్రమే ఉండించుకుంటాడండి మా వాడు. చాలా అల్లరి పిల్లోడండి. నిన్ననే ఒక త్రీ వ్యాక్సిన్స్ వేశారు, అయినా కానీ నిన్న కొద్దిసేపు మాత్రమే ఏడ్చాడు, మళ్ళీ రొటీనే. ఇంకా చూడండి ఎలా అల్లరి చేస్తున్నాడు మా వాడు. చూసేకి చాలా ఇన్నోసెంట్గా కనిపిస్తాడు మా లడ్డు. చూడండి, కనిపిస్తాను మీకు, కనిపిస్తాను మీకు. చూడండి గాయస్ ఎలా అల్లరి చేస్తున్నాడు.
హాయ్, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే స్మాల్ బాల్.